Q9 న్యూస్కు స్వాగతం. బీఆర్ఎస్ ఆర్మూర్ పట్టణ శాఖ అధ్యక్షులు పూజా నరేందర్ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేశారు. అసెంబ్లీలో మాజీ మంత్రి వర్యులు ఎమ్మెల్యే శ్రీ సబితా ఇంద్రారెడ్డి గారిపై సీఎం రేవంత్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా ఆర్మూర్లోని పెర్కిట్ చౌరస్తాలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. పూజా నరేందర్ మాట్లాడుతూ అసెంబ్లీ సాక్షిగా మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు బేషరతుగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఇట్టి కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ ఈ గంగాధర్, మాజీ PACS chairman Nachu Chinnareddy, BRS party Armoor మండల యోజన అధ్యక్షులు అగ్గు క్రాంతి, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు అల్లూరి గంగారెడ్డి, నడుకుడ నాగరాజు, అగ్గులింబాద్రి, అర్షద్, విజయరాజు, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.